Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఏంటంటే, ఇంకా మేమైతే దరేష్పురానికి పోతున్నాము. పిల్లలకి అక్కడ గుండ్లు చేయించుకొని రావాలని చెప్పి మొక్కుకున్నాను అనమాట. సో దానికోసమని బయలుదేరుతున్నాము ఈరోజు. ఫస్ట్ అయితే ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత పిల్లల్ని రెడీ చేసుకొని మేమైతే ఇంకా దరేష్పురానికి బయలుదేరాలి. ఇంకా ఏంటంటే ఆ రోజు బాగా వర్షం పడుతుంది, ఇంకా ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఫస్ట్ నేను స్నానం చేసి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత పిల్లలకు స్నానం చేయించాను అనమాట. ఎందుకంటే వర్షంలో తడుస్తారు, ఇంకా స్నానం చేయించి నేను పూజ చేసుకుంటూ ఉంటే వర్షంలో తడిచి ఇంకా అంతా ఆగమాగం చేస్తారని చెప్పేసి ఇంకా నేను ఫస్ట్ స్నానం చేసి పూజ కంప్లీట్ చేసిన. ఈ మధ్య ఏంటో ఎప్పుడు మొక్కులు తీర్చుకోవాలన్నా ఈ వర్షం అయితే నన్ను అయితే వదలట్లేదు. ఇంతకుముందు బంగారు మైసమ్మ దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు కూడా అప్పుడు కూడా వర్షం వచ్చింది, ఈరోజు కూడా వర్షం వస్తుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నా, అంత ముందు కూడా వర్షం వచ్చి క్యాన్సిల్ అయింది. లాస్ట్ అంటే ఒక వారం ముందు పోదాం అనుకున్న అప్పుడు కూడా వర్షం వచ్చి క్యాన్సిల్ అయింది. సో ఈసారి వర్షం వచ్చినా ఏదొచ్చినా పోవాలని ఫిక్స్ అయినా. నా పూజ కంప్లీట్ చేసి పిల్లల్ని రెడీ చేసేసరికి ఎండ వచ్చేసింది అనమాట. అదేదో మిరాకిల్ లాగా వచ్చేసింది. సో ఇంకా మా హస్బెండ్, నేను, ఇంకా మా హస్బెండ్తో పాటు వర్క్ చేసే అబ్బాయి అందరం కలిసి వెళ్ళినాం అనమాట. మాతో పాటు మా అక్క కొడుకు కూడా వచ్చాడు. తన కోసమే మేమైతే వెయిటింగ్లో ఉన్నామన్నమాట. అనుకోకుండా మేము బయలుదేరే టైంలో వచ్చాడు. ఇంకా మేము తనని కూడా రమ్మని చెప్పాము. రమ్మని చెప్తే ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి మాతో పాటు వచ్చేసాడు. సో వాళ్ళైతే డ్రైవింగ్లో ఉన్నారు, మేమైతే వెనక కూర్చున్నాము. సో ఎందుకైనా మంచిది, ఒకవేళ వర్షం వచ్చినా దేనికైనా ఆటో అయితే బెటర్ అని చెప్పేసి ఆటో తీసుకొని అయితే వెళ్ళినాము. ఈరోజు మంగళవారము, క్రౌడ్ అయితే బాగానే ఉందండి. చాలా అంటే చాలా పబ్లిక్ ఉంది. వచ్చే దారిలో ఇంకా పాప అయితే పడుకుంది. ఇప్పుడు ఆమెను లేపాలి బలవంతంగా. టెంపుల్ అయితే ఇక్కడ చాలా అప్డేట్ చేసిరనమాట. కానీ అప్డేట్ ఏమీ మాకైతే నచ్చలేదు. ఎందుకంటే అంత ముందుకు అమ్మవారి దగ్గర పుట్ట ఉండేది, టెంపుల్ ఎదురుగా పుట్ట ఉండేది. అండ్ పక్కన శివు శివుడు ఉండేటోడు. అండ్ ఇంత ముందు పరశురాముడు టెంపుల్ ఉండేది. ఇప్పుడు పరశురాముడు టెంపుల్ ఒక్కటే ఉందన్నమాట. ముందు పుట్ట అవన్నీ తీసేసిర్రు. అదొక్కటి అసలు నచ్చలేదు. ఇక్కడ కూడా ఇప్పుడు కాళ్ళు కడుక్కునే ఏరియాలో కూడా ట్యాంక్ ఉండే, కాకపోతే ఇప్పుడు తీసేసి ట్యాప్స్ అయితే పెట్టిర్రు. ఇది ఒకటి బాగానే ఉంది, ఎందుకంటే చాలామంది ఒకేసారి కడుక్కోవచ్చు. ఫస్ట్ అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళి, లోపలికి వెళ్ళలేదు. ఫస్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అమ్మవారికి మొక్కుకొని, అమ్మని మొక్కు తీర్చడానికి వచ్చాము అని చెప్పి మొక్కుకొని ఇంకా వెళ్ళి ఫస్ట్ అయితే పిల్లలకి గుండ్లు కొట్టించుకొని వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. సో గుండ్ల దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. ఇక్కడ రేటు కూడా పెరిగిందండి. అప్పుడు వచ్చినప్పుడు హండ్రెడ్ రూపీస్ ఉండే, ఇప్పుడు ఒక గుండు చేయడానికి వన్ ఫిఫ్టీ రూపీస్ అయి వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అనమాట. అండ్ పిల్లలు ఇద్దరికి గుండు చేయించాను. ఇంకా నేను కూడా మూడు కత్తెరలు అయితే ఇచ్చాను. వాడికి చేస్తుంటే ఇంకా మా పాప చూస్తుంది, కొంచెం చూస్తే తనకి అవగాహన అవుతుంది, చేయించుకుంటుంది అని చెప్పి ముందు తనకు వాడికి చేయించినాము. ఇంకా వాళ్ళైతే నెత్తి తడుపుకొని రమ్మన్నారు. ప్రస్తుతానికైతే బాగానే చేయించుకుంటుంది. గుండంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఏడ్చింది. ఇంకా మేమైతే పిల్లలకి స్నానాలు చేయించుకొని దర్శనానికి అయితే తీసుకెళ్తున్నాము. ఈరోజు మంగళవారం కాబట్టి చాలా క్రౌడ్ అయితే ఉందండి. లోపల కొన్ని విగ్రహాలు కూడా పెట్టించారు. ఇక్కడ పక్కన కృష్ణుడి విగ్రహము అండ్ శివుడి విగ్రహం ఎప్పటి నుంచో ఉంది. పక్కన ఎల్లమ్మ విగ్రహం కూడా కొత్తగానే పెట్టించారు. అండ్ ఇంకా నేనైతే అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇంకా లోపలికి దర్శనానికి వెళ్ళాము. అర్చనకైతే టికెట్ అంట, దర్శనానికి ఏం టికెట్ లేదంట. దర్శనం అయితే ఫ్రీ దర్శనము. అర్చన చేయించుకోవాలంటే కనుక టికెట్. ఇంత ముందుకు అర్చనకు కూడా టికెట్, సారీ దర్శనానికి కూడా లోపలికి వెళ్ళాలంటే టికెటే అనమాట. ఇప్పుడైతే అదేం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. రోడ్ ఎక్స్టెన్షన్ చేయడం వల్ల నాకు అక్కడ పుట్ట తీసేసారు కదా, సో అదైతే అస్సలు మంచిగా అనిపించట్లేదు. ఇక్కడ నల్గొండ డిస్టిక్ వాళ్ళు ఎవరైనా దర్వేష్పురంకి వచ్చి అక్కడ పుట్ట మిస్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే అసలు పుట్ట తీసేయడం అస్సలు నచ్చలేదు. సో పుట్ట ఉంటేనే దర్వేష్పురానికి కళ అనమాట. సో చూడండి, అమ్మవారి దర్శనం చేసుకోండి మీరు కూడా. సో మేమైతే ఇంకా దర్శనం చేసుకొని వచ్చినాము. ఇంకా అర్చన ఏం చేపించలేదనమాట. అక్కడికే ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది టైము. పిల్లలకి తినిపించుకొని వచ్చినా కానీ మేము వచ్చి కూడా దగ్గర దగ్గర టూ అవర్స్గా వస్తుంది. మళ్ళీ పిల్లలకు కూడా ఏమన్నా తినిపించాలి అని చెప్పేసి ఇంకా అర్చనకైతే ఏం వెళ్ళలేదు. చాలా క్రౌడ్ ఉందని చెప్పేసి ఇంకా అర్చన ఎప్పుడైనా వచ్చినప్పుడు చేయించుకుందాం అని చెప్పి అర్చన అయితే చేయించుకోలేదు. ఇంకా చూసారు కదా, ఇక్కడ పుట్ట తీసేసి జస్ట్ ఆ అమ్మ నాగ ప్రమిదలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి, సారీ ప్రమిదలు అంటారు ఆ విగ్రహ నాగ నాగమ్మ తల్లి విగ్రహాలు తీసుకొచ్చి పెట్టిరు. సో పుట్ట లేకపోతే చాలా వెలితిగా ఉందన్నమాట అక్కడ. ఇంతకుముందు ఇక్కడ కొబ్బరికాయ రేట్లు కూడా తక్కువే ఉండేది. ఇప్పుడు ఏకంగా ఫిఫ్టీ రూపీస్ చేసేసారు అనమాట ఒక్క కొబ్బరికాయ. సో రేట్లు కూడా అన్నిటికీ రేట్లు అయితే పెంచేసారు. ఇంకా అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టేసుకొని చిన్నగా మా మొక్కునైతే తీర్చేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాము. సో నేను కొబ్బరికాయ కొట్టే టైంలో ఒక ఆమెకి దేవుడు వచ్చి, నిజంగా చెప్పాలంటే నా పక్కన ఎవరికన్నా దేవుడు వచ్చినప్పుడు నాకు టెన్షన్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది దేవుళ్ళకి వచ్చినప్పుడు పక్కన వాళ్ళని కొడతారనమాట. సో అలా ఏదైనా జరుగుతుందో ఏమో అని చెప్పేసి టెన్షన్ అవుతుంది. సో ఇంకా మేమైతే చిన్నగా స్టార్ట్ అయిపోయాము. ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి బయలుదేరిపోయాము. వెళ్ళే దారిలో అప్పుడే లడ్లు ఇంకా లడ్లు తీసుకున్నాము కానీ పులిహోర రెడీ కాలేదు, ఇంకా టైం పడుతుందని చెప్తే పులిహోర కోసం అని కాసేపు వెయిట్ చేసి వెళ్ళాము. ఫైనల్గా పులిహోర ప్యాకెట్లు అయితే దొరికాయి. పులిహోర ప్యాకెట్స్ తీసుకొని దారిలో ఒక దగ్గర ఆగి ఇంకా మేమంతా పులిహోర ప్రసాదము తీసుకొని ఇంకా తినేసి నెమ్మదిగా ఇంటికైతే బయలుదేరిపోయాము.
సో ఈ మధ్యలో
మీరు ఎవరైనా దర్వేష్పురానికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe to my channel.